Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు అవిసె గింజలతో లడ్డూలు ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజల లడ్డూని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. దీనివల్ల యూజెస్ ఏంటంటే మనకి బీపీ, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ పర్సంటేజ్ని బాగా పెంచుతుంది. అలాగే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా మనం తయారీ విధానం తెలుసుకుందాం. దీనికోసం అవిసె గింజలను ఒక కప్పు, అరకప్పు పల్లీల్ని, అలాగే పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం పప్పుని, 1.5 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని బాగా వీటైన తర్వాత డ్రై రోస్ట్ చేయాలి. అవిసె గింజల్ని ఒక కప్పు అవిసె గింజలు తీసుకుని డ్రై రోస్ట్ చేయాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయక్కర్లేదు. డైరెక్ట్గా 5 నుంచి 10 నిమిషాల పాటు వీటిని బాగా వేయించాలి. ఇవి బాగా వేగితేనే మనకి పొడి అనేది బాగా అవుతుంది, లేకపోతే బాగుండదు. అందుకని ఖచ్చితంగా కరకరలాడేలా వేగించే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకోవాలి. అదే పాన్లోకి అరకప్పు పల్లీలను తీసుకుని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా వేగే వరకు బాగా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు ఖచ్చితంగా మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్స్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి, హైలో పెట్టకూడదు. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా తీసుకుని ఇందులోనే పావు కప్పు బాదం పప్పును కూడా వేసి బాగా వేయించాలి. మనకి బాదం కూడా చాలా యూస్ఫుల్. అలాగే వేరుశెనగ గుళ్ళు కానీ జీడిపప్పు కానీ ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని వీటిని కూడా యాడ్ చేసుకుంటే లడ్డూలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓన్లీ అవిసె గింజలతో లడ్డూలు తినాలంటే కొంచెం ఇబ్బంది. ఈ విధంగా అవి కూడా డ్రై అయిన తర్వాత మనం జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకుందాం. ఈ విధంగా మనం ఈ ఐటమ్స్ అన్నీ కలుపుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది మారుతుంది, తినగలిగేలా ఉంటుంది. ఓన్లీ అవిసె గింజల కంటే కూడా ఇవి వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఓన్లీ అవిసె గింజలను ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. బాగా పొడిలాగే చేసుకోవాలి, అవకాశం ఉన్నంత పొడిలా చేసుకోవాలి దీన్ని, అవిసె గింజల్ని. నెక్స్ట్ 2 టైమ్స్ కింద ఇవన్నీ కలిపేసుకుని జీడిపప్పు, బాదం, అలాగే వేరుశెనగ వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని 2 టైమ్స్ కింద నేను మిక్సీ పట్టుకున్నాను. ఒకసారి బాగా లైట్గా పలుగ్గా పలుకున్న తర్వాత దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకుని పట్టాను. ఈ విధంగా పట్టడం వల్ల మనకి లడ్డు చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, ఉండ చుట్టడానికి వీలవుద్దని. అందుకని ఒక్కసారి బెల్లం వేసి ఒక్క పట్టు పట్టుకుంటే మనకి బెల్లం అనేది దీంట్లో బాగా మిక్స్ అవుతుంది.
మిగిలిన వాటితో పాటు 3 ఇలాచీని కూడా వేసి మిక్సీ పట్టాను. వీటిని కొంచెం బరగ్గానే పట్టాను, మనకి తగిలితే బాగుంటుంది కదా లడ్డూలో, అందుకని మరొక అరకప్పు బెల్లాన్ని ఇందులో యాడ్ చేసి మిక్సీ పట్టాను. జస్ట్ ఏం లేదు, 2-3 సార్లు అలా జస్ట్ పట్టితే సరిపోతుంది. ఇదంతా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి బాగాను. మనం ముందు నుంచి చేసిన అవిసె గింజల పొడిని, అలాగే నెక్స్ట్ చేసిన బాదం మిక్సర్ని, వేరుశనగ మిక్సర్ని ఇదంతా కలిపి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లము ఈ నెయ్యి యాడ్ అయితే మనకి ఉండ అనేది చుట్టడానికి చాలా ఈజీ అవుతుంది. బాగా కలిపేసిన తర్వాత మనం లడ్డూలను అయితే మీడియం సైజులో చుట్టేసుకోవడమే. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా లడ్డూని చుట్టేసుకుని వేరొక బౌల్లోకి పెట్టుకోండి. ఇది చాలా అంటే చాలా ఈజీ అండ్ హెల్దీ. మనకి దీనివల్ల ఒక్కటి కాదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అవిసె గింజల వల్ల. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన బాడీలో డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా దీంట్లో యాంటీ క్యాన్సర్ కణాలు అనేవి ఇంప్రూవ్ అవుతాయంట. ఇది చాలా అంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది. ఒక్క లడ్డూలో ఎన్నో రకాల పోషకాలు, బలాలు, లాభాలు ఉన్న లడ్డు ఇది. చాలా మంచిదంట. ఏ రకంగా చూసుకున్నా బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది, షుగర్ లెవెల్ కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ పెంచిద్ది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజలతో లడ్డూని చేసుకుని మీ ఆరోగ్యాన్ని మరింత పెంచుకోండి. మీకు ఈ లడ్డూ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.